ఏ క్రిస్టియన్ కానీకి రాదు, ఏం రాదు. వీళ్ళకేం వస్తా మనలేక.
వీటి పోరగాళ్ళు.
మంచిగా వేసావా? గట్లనా వేసేది? కొట్టు.
అన్నా నేను ఆడతా, నేను ఆడతా.
ఏ ఆగు ఆగు, గట్ల
అరే
అరే
తీసుకుంటా ఆగు.
మధ్యలోకే కాదు.
అదే ఇది నేను కొడుతున్నా, అది కొట్టే.
కొడుదు కానీ ఆగు.
కొట్టురా నువ్వు.
అరే అలా అరే ఏం ఆటరా అది? గట్టిగా ఆడేది గోటీలు.
అరే మనం చిన్నప్పుడు ఆడితే డబ్బాలు డబ్బాలు నిండిపోయేటి, ఒక సూటి కొడితే గోళ్ళు ఎగిరిపోయేది. గీళ్ళేం ఆడతారా?
దీన్ని కొట్టారు, దాన్ని అటు
అరే క్రిస్టియా అదే ఎర్రదాన్ని కొట్టరా. ఏం ఆడతారా నీళ్ళు?
దాన్ని కొట్టరా, దీన్ని కొడితే దాన్ని వెళ్తా అది ఇటు చూసుకుంటే అటు కొడుతుంది.
ఏ క్రిస్టియన్ కానీకి రాదు, ఏం రాదు.
గట్ల గట్ల కొడితే తగ్గుతారు అది.
అబ్బా ఏం కొట్టినావమ్మా?
బా ఎట్లా కొట్టింది
కొట్టినారా మీరు ఇట్లా?
కొంచెం జబర్దస్త్ నువ్వు.
కాదు.
ఆ క్రిస్టియన్ కంటే
అది మా గుడ్డి దెబ్బ తగ్గింది నీకు.
ఆ క్రిస్టియన్ సొలి పెట్టనీకే రాదు.
నువ్వు కొట్టురా అడ్డు మారి గుడ్డి దెబ్బ. దా కొట్టు.
నేను కొట్టే గోటి కొట్టే.
కొట్టమ్మా మళ్ళీ దాన్ని కొట్టాం మనం. అరే అరే ఎర్ర దాన్ని కొట్టు.
దాన్ని కొట్టు, దాన్ని కొట్టు, కొట్టు.
ఆ పోరగాళ్ళు చూసుకుంటారు ఒకసారి ఎట్లా ఆడాలి గోటీలు.
అగ్గో అదే
అది అట్లా ఆడాలరా. గోటీలు అంటే అట్లా ఆడాలి.
ఏం శివ గట్ల కొట్టింది ఇక బుగ్గమ్మ. గట్టిగా
అన్న అన్న ఇది కొట్టనా, కొట్టే దెబ్బకి అయిపో.
గట్ల ఆడ కొట్టేది.
కూర్చొని చెప్పుడు కాదే కాక, వచ్చి ఆడితే తెలుస్తుంది.
అన్నా పా, మనం ఆడి చూద్దాం పా.
ఏ ఇప్పుడేం ఆడతారో మనం
ఏ పాయద్దా సత్యం నాడు
చూపిద్దామంట ఇక పోరా నేర్పిద్దాం గోటి లెక్క.
నాడు కొట్టు.
నాన్న ఇది కొట్టినా,
అది అగో
చిన్న కాక కూడా మస్తు కొడుతుండు.
మరి ఏందనుకున్నారా?
ఇంకో కొడుతుంది.
పోరా నువ్వు కొట్టు, పోరా ఇక నువ్వు కొట్టు.
అరే మిస్ అయ్యానా? నువ్వు కొడుదా
మీరు కొడతా అంటే చూద్దాం.
ఏది కొట్టాలన్నా?
ఇది కొట్టు.
కలగాలి.
కొడతాను మాట్లాడుతూ కదా.
ఇజ్జత్ తీసేస్తున్నాయి మరి అందరూ.
బాబా పోరన్వా ఇంకా గోటీలు ఆడుతున్నావు?
ఏం లేదురా, ఆ పోరగాళ్ళకి ఆడొస్తలే అంటే చూపిస్తున్నా ఇట్లా ఆడాలరా అని.
నాకే ఆడొస్తాడు ఇక నువ్వు మంచిగా చూపిస్తావు అనుకుంటే.
ఇక మీ కాక భలే ఆడతాడమ్మా.
ఏ నేను ఆడతా.
సరే బా వస్తా మరి.
అన్న ఇది కొట్టాల, ఇది కొట్టాలి.
ఏది కొట్టాలి చెప్పు. అంటే కొట్టు కొట్టు, మనం కూడా తగ్గేది లేదు.
అవ్వా ఏం చెప్తుర్రా ఈడ? వాళ్ళంతా గోటీలాడి మీ వాకిలంతా పొక్కిలు పొక్కిలు చేస్తుర్రు కదా ఆడ.
ఎవరాళ్ళు?
గోటీలు ఆడుతుర్రట, పోదాం పోయే బామ్మ.
పోదాంపా.
మళ్ళా నేను చెప్పినా అని చెప్పకుర్రి.
చెప్పము చెప్పము.
తెల్ల తెల్లది కొట్టండి.
రాడు ఏమాడుతుండ్రు నుండి గోటీలు ఆడుతుర్రు, ఆకిలంతా పొత్తులు చేసుకుంటా. నీకు అడవిలో బుద్ధి లేదా? రేపు ఎట్లా చేసుకుంటారు అమ్మ గోటీలు ఆడతావు మొదలతోటి? రేపు ఏం చేసుకుంటారు అమ్మ నిన్ను?
మమ్మల్ని కాదు వాడిద్దరు.
ఆటలు చూడు ఎట్లా చేసిర్రు.
ఆ పిల్లలు చెప్పరా మీరు?
ఏదో పిల్లలు ఆడుకుంటారు గోటీలు, ఏమైంది?
మీరు వద్దని చెప్పరా?
నేను చెప్పినాం అప్పుడు ఎంత లేరా నువ్వు?
వింటారా పిల్లలు? మేము చెప్పింటారు.
వీళ్ళు కూడా ఆడిర్రు.
ఇది కూడా ఆడరే?
అలే, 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 అలే.
ఆడరే?